Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, నిన్న విశాఖ అచ్యుతాపురంలో ఎసెన్షియా కంపెనీ ప్రమాదం జరిగింది. పదిహేడు మంది చనిపోయారు. ఈ విషయం తెలిసిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్లారు, బాధిత కుటుంబాలను పరామర్శించారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి క్షతగాత్రులను కూడా పరామర్శించారు. సో ఈ ప్రమాదానికి సంబంధించి గతంలో కూడా మనం చాలా చూసాం సార్. గత ప్రభుత్వం ఒక హైపవర్ కమిటీ కూడా వేసింది ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు. ఆ సూచనలు ఏవి పట్టించుకోకపోవటం వల్లే తరచుగా ఇవి జరుగుతున్నాయని ఒక విమర్శ కూడా ఉంది. ఎలా చూస్తారు సార్ దీన్ని?
ఒకటి, జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. అంటే చాలా విలువైన ప్రాణాలు కోల్పోవటం బాధాకరమైన. మీరు ప్రస్తావించినట్టుగానే గత ఐదు సంవత్సరాల కాలంలో ఇటువంటివి నూట పంతొమ్మిది సంఘటనలు జరిగినాయి ఓవరాల్గా. అంటే ఇండస్ట్రీస్లో ప్రమాదకర పరిస్థితులు ఎదుర్కోవటం అనేది నూట పంతొమ్మిది సంఘటనలు జరిగాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా జగ్గయ్యపేట దగ్గర ఒక సిమెంట్ కర్మాగారంలో ఒక సంఘటన జరగడం చూసాం మనం. అలాగే ఇప్పుడు ఈ ఎసెన్షియా ఫార్మా కంపెనీలో చోటు చేసుకున్న ఈ ప్రమాదంలో పదిహేడు విలువైన ప్రాణాలు కోల్పోవటం, దాదాపుగా యాభై అరవై మంది తీవ్రంగా గాయపడిన వార్తలు వింటూ ఉన్నాం మనం. ప్రభుత్వాల పరంగా అంటే కొంత పర్యవేక్షణ లోపం ఉంది పారిశ్రామిక డిపార్ట్మెంట్ వైపు నుంచి అనేది అర్థమవుతూ ఉంది. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రో ప్రోటోకాల్స్ ప్రాపర్గా కంపెనీలు మెయింటైన్ చేయని పర్యవసానం, ఇటువంటి రియాక్టర్స్ ద్వారా ఆపరేషన్స్ చేసుకునే పరిశ్రమలు ఆ రియాక్టర్స్కి సంబంధించి మెయింటెనెన్స్ రెగ్యులర్గా చేస్తున్నారా లేదా అనేది పర్యవేక్షించాల్సిన విభాగాలు పర్యవేక్షించని పర్యవసానం. ఇక్కడ జరుగుతున్నది ఏంటి? ఒకటి, ఆ పరిశ్రమకి నష్టం, ఆ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులకి నష్టం. ఇవాళ విలువైన ప్రాణాలు, ఆ జీవితాలు మళ్ళీ వెనక్కి తీసుకురావడం ఎంత అంటే దుస్సాధ్యమైన వ్యవహారం అది. ఇవాళ ఆ కుటుంబాలకి ఆర్థిక సహాయం చేస్తే చేసి ఉండొచ్చు, కానీ ఆ మనిషి లేని లోటు తీర్చడం సాధ్యం కాదు కదా. ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ జరిగిన సంఘటన నుంచి రాజకీయంగా ఏదో లబ్ధి పొందాలి అని చెప్పని ప్రభుత్వం మీద రాజకీయ విమర్శలు ఎక్కువ పెట్టడం నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. ఎందుకంటే క్రైసిస్ మేనేజ్మెంట్కి చంద్రబాబు నాయుడు గారు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారు అనేది ఒక ప్రూవెన్ ఫ్యాక్టర్. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు, రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖు వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాలకు అడుగు పెడుతున్నారు.
Nineteen ninety five September first ఆయన మొట్టమొదటిగా ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టింది. ఆనాటి నుంచి ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు ఎదురైన సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత ఫాస్ట్గా రెస్పాండ్ అవుతారు, తానే స్వయంగా ఆ క్రైసిస్ ప్లేస్కి వెళ్ళి అక్కడ కూర్చొని అధికారులను ఏ విధంగా పరుగులు ఎత్తిస్తారు, మళ్ళీ ప్రజల జీవితాలు నార్మల్సీకి తీసుకురావడానికి ఎంత ఇతోధికంగా ఆయన ఒక రకంగా యుద్ధ ప్రాతిపదిక మీద ప్రయత్నం చేస్తారనేది చాలా సందర్భాల్లో ప్రూవెన్ ఫ్యాక్టర్.
అవును సార్.
అటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ సంఘటన గురించి ఒకసారి వార్త బ్రేక్ అయిన వెంటనే చాలా వేగంగా స్పందించింది. ముఖ్యమంత్రి గారు స్వయంగా కన్సర్న్డ్ అధికారులని సమాయత్తం చేశారు. అక్కడ అంటే మామూలు ఫైర్ డిపార్ట్మెంట్కి సాధారణ ప్రభుత్వ దాన్ని ఏమంటాం, ఆ క్రైసిస్ హ్యాండిల్ చేస్తున్న విభాగాలకి కష్టతరంగా ఉంది అని చెప్పని తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా, నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్ వాళ్ళని కూడా ఇమ్మీడియట్గా ఆ ప్రాంతానికి పంపించడం. వాస్తవంగా చాలా బేతాహమైన పరిస్థితులు అక్కడ ఎదురైనాయి. ఆ రియాక్టర్ బ్లాస్ట్ అవటంతో ఆ బిల్డింగ్ స్లాబ్స్ కూడా కూలిపోయి ఆ స్లాబ్ల కింద ఉద్యోగులు చిక్కుకుపోయి చాలామంది ప్రాణాలు కోల్పోయి గాయపడి చాలా భయంకరమైన పరిస్థితులు తలెత్తినాయి. అటువంటి పరిస్థితుల్లో వీలైనంత వేగంగా అక్కడ నివారణోపాయాలు అంటే ఆ ఫైర్ని కంట్రోల్ చేయడానికి కానీ, తర్వాత గాయపడ్డ వాళ్ళని ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్స్కి తరలించడం మీద చాలా వేగంగా శ్రద్ధ పెట్టారనేది వాస్తవం. ఇక్కడ ఇంతగా విమర్శలు ఎక్కువ పెడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు కదా. ఆయన పాలనా హయాంలో కూడా చాలా ఇటువంటి వైపరీత్యాలు సంభవించింది మనందరం కూడా చూస్తున్నాం. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టగానే కచ్చలూరు దగ్గర బోటు ప్రమాదం జరిగింది. ఈ రోజుకి ఆ అరవై ఎనిమిది మంది బాడీలు దక్కలేదు. ఈ రోజుకి ఆ బోటు వెలికి తీయటం కూడా సాధ్యం కాలేదు. సంవత్సరాలు గడిచిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాతే ఆయన సొంత జిల్లాలో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదో తారీఖు అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయింది. అది పూర్తి స్థాయి మానవ తప్పిదం. మరి ఆ సంఘటన జరిగితే నలభై ఆరు మంది విలువైన ప్రాణాలు కోల్పోతే జగన్మోహన్ రెడ్డి గారు తన జిల్లా తన జిల్లాలో అంటే దశాబ్దాల తరబడి తమ కుటుంబానికి అండదండ అందిస్తున్న ప్రాంతవాసులు ఒక కష్టతరమైన ప్రమాదకర పరిస్థితిలో విలువైన ప్రాణాలు కోల్పోతే, ఆరు గ్రామాలు వాష్ అవుట్ అయిపోతే, వేల ఎకరాల ఇసుక మేటలతో కప్పబడిపోతే పరామర్శకు ఎప్పుడు వెళ్ళారు తెలుసా? నవంబర్ పంతొమ్మిది సంఘటన జరిగితే డిసెంబర్ రెండో తారీఖు వెళ్ళారు, పదమూడు రోజుల తర్వాత. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగానే కరోనా సమయంలో Tirupati Ruia hospital Covid centre oxygen కొరతతో నలభై ఐదు ప్రాణాలు కోల్పోయినాయి, అక్కడ ప్రాణాలు పోయినాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వాటిని అడ్మిట్ అవడానికి కూడా సిద్ధపడలా. ఆక్సిజన్ కొరత వల్ల ప్రాణాలు కోల్పోయారు అన్న వార్తను కూడా అడ్మిట్ అవ్వాలి ఆయన ప్రభుత్వ పరంగా. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే జంగారెడ్డిగూడెంలో నాటుసారా దాకా ఇరవై ఆరు మంది చనిపోయారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు అవి సహజ మరణాలు, నాటుసారా వల్ల ఒక్కరి ప్రాణం కూడా పోలేదు, అసలు నాటుసారానే లేదు ఈ రాష్ట్రంలో అని చెప్పని అసెంబ్లీని తప్పుదో పట్టించారు. లాక్డౌన్ పీరియడ్లో ఇరవై ఐదు మంది శానిటైజర్లు తాగి చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కనీసం అడ్మిట్ అవడానికి సిద్ధపడాల. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఒక మైన్లో డిటోనేటర్లు బ్లాస్ట్ అయ్యి పది మంది చనిపోయారు. ఏం సహాయక చర్యలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు? ఇంకా సిగ్గుచేటైన వ్యవహారం ఏంటి అంటే, కోవిడ్ వల్ల ప్రాణాలు కోల్పోయిన వారికి కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ప్రకటించింది. అది రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక భారం కాకూడదని చెప్పని కేంద్ర ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఉన్న ఎన్డీఆర్ఎఫ్ నిధుల నుంచి ఆ నష్టపరిహారం ఇవ్వటం కోసం ఎక్స్గ్రేషియా ఇవ్వటానికి వాడుకోమంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వెయ్యి కోట్ల రూపాయల ఎన్డీఆర్ఎఫ్ నిధులు ఉన్నాయి. చాలా కన్వీనియంట్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కరోనా వల్ల చనిపోయిన బాధితులకు ఇవ్వాల్సిన యాభై వేల రూపాయల నిధుల్ని జగన్ దారి మళ్లించి వేరే అవసరాలకు వాడేసుకున్నారు.
చాలా ఘోరం ఇది.
వాడేసుకొని చివరికి ఇష్యూ సుప్రీంకోర్టుకి రీచ్ అయింది. సుప్రీంకోర్టుకి రీచ్ అయితే దేశం మొత్తం మీద ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కరోనా వల్ల చనిపోయిన బాధితులకి ఎక్స్గ్రేషియా చెల్లించాల. దాంతో సుప్రీంకోర్టు సీరియస్ అయ్యి చీఫ్ సెక్రటరీ సమీర్ శర్మ గారిని విచారణకు పిలిస్తే నామోషి అయిపోయింది సమీర్ శర్మ గారికి. సుప్రీంకోర్టు ముఖదబ్బులు పెట్టింది. అరే, కరోనా వల్ల చనిపోయిన బాధితులకు చెల్లించాల్సిన డబ్బులు మీరు వేరే అవసరాలకు వాడటం ఏంటి? మీకు వాడుకోవడానికి వేరే నిధులు లేవా? ఎన్డీఆర్ఎఫ్ నిధుల్ని నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ నిధులవి, అవి క్రైసిస్లో ఎప్పుడు ఏ అవాంతరం వస్తుందో తెలీదు, దానికోసం రిజర్వ్ మెయింటైన్ చేయాలి. ఆ డబ్బు ఇప్పుడు ఈ బాధితులకు ఖర్చు పెడితే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మళ్ళీ రియంబర్స్ చేస్తుంది. ప్రతి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఎన్డీఆర్ఎఫ్ కోసం కొన్ని నిధులు రిజర్వ్ ఉంటాయి, ఏదైనా ఎమర్జెన్సీకి ప్రకృతి వైపరీత్యాలు లాంటివి వచ్చినప్పుడు వాడుకోవటానికి కాదు. వాటిని వాడేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. చీఫ్ సెక్రటరీ స్వయంగా సుప్రీంకోర్టు ముందు చేతులు నలుపుకుంటా సంజాషి ఇచ్చుకున్నది. ఇవాళ ఈ ఎసెన్షియా ప్రమాదం జరగగానే ప్రభుత్వం స్పందించలేదు, ప్రభుత్వం నివారణ చర్యలు తీసుకోలేదు, ప్రభుత్వం ఇండస్ట్రీస్ మీద మానిటరింగ్ ప్రాపర్గా చేయటం లేదు. ఎన్నాళ్ళు అవుతుంది ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి?
రెండున్నర నెలలు కూడా కాల.
రెండున్నర నెలలు కాల, నిన్నటికి డెబ్బై రోజులు.
జూన్ పన్నెండో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. జూలై పన్నెండు, ఆగస్టు పన్నెండు, నిన్న ఇరవై రెండో తారీఖు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఎప్పుడైతే ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిందో, ఈ ఇండస్ట్రీల్లో ఈ స్టాండర్డ్ ప్రో ఆపరేటింగ్ ప్రోటోకాల్స్ ప్రాపర్గా మెయింటైన్ అవుతున్నాయా లేదా అని చెప్పని పర్యవేక్షించడానికి ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేసింది వాస్తవం. As per that committee recommendations వాళ్ళకి నిర్ధారణ అయింది ఏంటి అంటే, నూట ఇరవై ఒక్క కంపెనీలు ఈ ఎస్ఓపి ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నాయి, ఇరవై తొమ్మిది కంపెనీలు మెయింటైన్ చేయటంలా అని చెప్పని నిర్ధారించారు. మరి ఈ కంపెనీ నూట ఇరవై ఒకటిలో ఉందా, ఇరవై తొమ్మిదిలో ఉందా? చాలా బ్రహ్మాండంగా ఈ company standard operating protocols maintain చేస్తుంది అని నిర్ధారించారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ అధికారులు. ఎందుకు నిర్ధారించారు? ఇవాళ అక్కడ ప్రాపర్గా సెక్యూరిటీ మెజర్స్ తీసుకోకపోవటం వల్ల ఎదురైన ప్రమాదం కదా ఇది. మరి అటువంటప్పుడు అధికారులు ఆ కంపెనీ క్లీన్ చిట్ ఎట్లా ఇచ్చారు? అక్కడ జరిగింది దురదృష్టకర సంఘటన. దాని నుంచి రాజకీయ లబ్ధి పొందాలి అనుకుంటే అన్ని సందర్భాల్లో అన్ని అంశాల్లో రాజకీయం చేయటం వల్ల ఒక్కొక్కసారి ఆ రాజకీయం చేసే పార్టీలకే అప్రతిష్ట అవుద్ది.
అవును.
ప్రజలు ప్ర ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, వాళ్ళ విలువైన ప్రాణాలు కోల్పోయి ఉన్నప్పుడు, అక్కడ ఇప్పటికీ ఇంకా పదుల సంఖ్యలో ప్రాణాల కోసం హాస్పిటల్ బెడ్ల మీద కొట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడ రాజకీయ ప్రస్తావన తీసుకురావటం అనేది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. పోనీ పాలకుడుగా మీ ప్రభుత్వ హయాంలో ఏమైనా చాలా సమర్థంగా పనిచేశారంటే, నేను ఇందాకే మెన్షన్ చేశాను సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్. ప్రభుత్వం ఎంత నిర్వికారంగా నిర్లిప్తంగా వ్యవహరించింది అనేది, పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఏ విధంగా ఉండేది ఉంది అనేది చూసాం మనం. అదే సందర్భంలో ఎన్ని ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు అహోరోత్తరులు ఆయన అధికార యంత్రాంగాన్ని వెనకుండి ఆ డ్యామేజ్ని ఎంత కంట్రోల్ చేయించడానికి ప్రయత్నం చేస్తారనేది కూడా ఒక ప్రూవెన్ ఫ్యాక్టర్. ఇటువంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని విమర్శల జోలికి వెళ్లకుండా ఉంటే అది వైసీపీ పార్టీకే క్షేమకరం.
Okay, thank you very much sir.